కంటిన్యూషన్ అండి. దానియేలు పదో అధ్యాయము ఐదో వచనం నుండి ఏడైనా ఎనిమిదైనా చదివితే మనము చూద్దాము దేవుడు ఏ విధంగా ఉంటాడో స్పష్టంగా దానియేలు తన దర్శనంలో చూశాడండి. నేను కన్నులెత్తి చూడగా నారబట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తపు వర్ణపు రాతి వంటిది. అతని ముఖము మెరుపు వలె ఉండెను. అతని కన్నులు జ్వాలామయమైన దీపములను, అతని భుజములను పాదములను తళతళలాడు ఇత్తడిని పోలి ఉండెను. అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండెను. ఆయన మాట్లాడుతుంటేనంటే ఆయన గొంతులో నుంచి అనేక నరులు మాట్లాడినట్టు ఆయన ఒక్క గొంతులో నుంచి ఆ స్వరము వినబడుతుందంట. ఆయన ఆ విధముగా ఆయన కన్నులు ఎలా ఉన్నాయంట, జ్వాలామయమైన దీపాలలాగా ఉన్నాయంట. ఆయన దేవుణ్ణి చూశాడు. దేవుడు ఈ విధంగా ఉంటాడు. అవునండి, దేవుడు ఒక్కడే, ఆయన ఒక్కడే. మనము ఆయనను విభజిస్తున్నాం. మనము ఆయనను విభజించకుండా ఉన్నట్లయితే లోకానికి శాంతి ఉంటుంది, లోకములో సమాధానం ఉంటుంది. విభజించినట్టు మనం మాట్లాడకూడదు. దేవుడొక్కడే, మరి అందరికీ కూడా ప్రభు ఒక్కడే, దేవుడొక్కడే అన్నట్టు మనం మెదిలినట్లయితే మన లోపల అంటే మానవ జాతి అంతా ఒకటే కాబట్టి మానవ జాతికి ఎటువంటి మరి పోట్లాటలు కానీ ఏమి ఉండకుండా శాంతి అనేది నెలకొల్పుతుంది. కాబట్టి శాంతికరమైనటువంటి ఆ వాతావరణము మనము నెలకొల్పాలి ప్రపంచంలో, దేశాలలో అనంటే దేవుడొక్కడే అనే విశ్వాసముతో మనము మానవ జాతి అంతా ముందుకు సాగినట్లయితే, ఆయన ఎవరో నీవు అన్వేషించినట్లయితే, ఆయన ఎవరో నువ్వు నాకు ముందు కనబడు అని అంటే నీ ముందుకు వస్తాడండి. ఆ విధంగా నువ్వెవరువో దేవా, నువ్వు నా ముందుకు రా, నువ్వెవరు దేవుడు, నువ్వు నిజమైన దేవుడా, ఎక్కడున్నావు, నువ్వు రా నా ముందుకి అంటే నువ్వు స్వచ్ఛమైన మంచి మనస్సుతో పిలిచిన ఎడల నీ ముందుకు వస్తాడు చూడు. ఆమేన్, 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 ఆమేన్.